Telangana రాష్ట్రంలో బోనాల పండుగకి చాలా ప్రాధాన్యత ఉంది. Telangana ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం బోనాలను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ఇక ప్రతి ఏటా ఆషాఢ మాసంలో బోనాలు ప్రారంభమవుతాయి. నెల రోజుల పాటు భాగ్యనగరంలో బోనాల సందడి కొనసాగుతూ ఉంటుంది. ఆడపడుచులు అమ్మవారికి బోనం సమర్పించి తమను సల్లంగా చూడమని వేడుకుంటారు. ఇక ఈ ఏడాది బోనాల సంబరం నేటి నుంచే అనగా జూన్ 26 గురువారం నాడే మొదలు కాగా జూలై 24న బోనాలు ముగుస్తాయి. బోనాల పండుగ సందర్భంగా గోల్కొండ కోట జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పిస్తారు. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో వచ్చే తొలి గురువారం లేదా ఆదివారం నాడు బోనాల ఉత్సవాలు మొదలవుతాయి. దీనిలో భాగంగానే నేడు గోల్కొండ జగదాంబిక ఆలయం నుంచి బోనాల సంబరం మొదలయ్యాయి. గురువారం మధ్యాహ్నం 12 గంటలకు అర్చకులు అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. ఆ తర్వాత జూలై 13వ తేదీన సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాలు సమర్పిస్తారు. వీటినే లష్కర్ బోనాలని కూడా అంటారు. సికింద్రాబాద్లో బోనాలు సమర్పించిన మరుసటి రోజు భవిష్యవాణి తెలిపే కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ తర్వాత జూలై 21వ తేదీన పాత బస్తీలోని లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తారు. చివరికి గోల్కొండ కోటలో బోనాల సమర్పణతో హైదరాబాద్ నగరంలో బోనాల సంబరాలు ముగుస్తాయి. హైదరాబాద్ బోనాల ఉత్సవాలకు సుమారు 600 ఏళ్లకు పైగా చరిత్ర ఉందంటున్నారు. సర్వాయి పాపన్న కరీంనగర్లో ఎల్లమ్మ గుడిని కట్టించిన అమ్మవారికి బోనాలు సమర్పించారనే కథ ప్రచారంలో ఉన్నాయి. అలాగే గోల్కొండ కోట కాకతీయుల ఆధీనంలో ఉన్నప్పటి నుంచే ఇక్కడ బోనాలు నిర్వహించేవారని, ఆ తర్వాత గోల్కొండ కోటను జయించిన కుతుబ్ షాహీలు సైతం ఆ సాంప్రదాయాన్ని కొనసాగించేవారని చెప్పి చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. హైదరాబాద్ గోల్కొండ కోటలో ఎల్లమ్మ కోసం ఆలయాన్ని నిర్మించారు. అదే ప్రస్తుతం మనం కొలుస్తున్న జగదాంబిక అమ్మవారి దేవాలయం. 600 ఏళ్లకు పైగా అమ్మవారు ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఆషాఢ మాసంలో తొలి గురువారం లేదా తొలి ఆదివారం రోజున గోల్కొండలోని జగదాంబిక అమ్మవారి దేవాలయంలో బంగారు బోనంతో సంబరాలు మొదలవుతాయి. పసుపు, కుంకుమలు, చీర, సారే, భోజనం నైవేద్యాలతో భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. అలానే బోనాలు ప్రారంభమైన తర్వాత వచ్చే ప్రతి గురువారం, ఆదివారాలు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. బోనాల తొలి రోజు పంచామృతాలతో అమ్మను పూజించి చివరి రోజు పూజలో భాగంగా సమారోహణ కుంభహారతి కార్యక్రమం నిర్వహించడంతో బోనాలు ముగుస్తాయి.